వేదవ్యాస మహర్షి పద్దెనిమిది పురాణాలతో పాటు ఉప పురాణాలు కూడా రచించాడు. అందులో ఒకటి గణేశ పురాణం. ఇందులో మొత్తము తొంభై రెండు అధ్యాయాలు ఉంటాయి. ముప్పై రెండు కోట్ల దేవతలు, గంధర్వులు, రాక్షసులు, యక్షులు, మానవులు అందరూ పూజించగలే దైవము ప్రథమ పూజ్యుడు. ముప్పై రెండు కోట్ల దేవతలతో పూజించే ముప్పై రెండు గణపతుల గణనాయకుడు గణపతి గురించి తెలుసుకుందాం. ఈ ప ఏ పని జరగాలన్నా, విఘ్నాలు కలగకుండా ఉండాలన్నా, విద్య, వివాహం, ఉద్యోగం, సంతానం లాంటి ముఖ్యమైన సమస్యలు నిర్విఘ్నంగా కొనసాగాలన్నా వినాయకుని పూజిస్తారు. శివుడు త్రిపురాసుర సంహారం చేయడానికి ముందుగా తమకు విజయం కలగాలని గణేశుణ్ణి ప్రార్థిస్తాడు. ఆ సందర్భంగా తన సహస్రనామాలు శివునికి తెలుపుతాడు గణేశుడు. ఆ తర్వాత దేవతలు విజయం సాధిస్తారు. గణేశ పురాణంలో గణేశుని మహిమలు, ముప్పై రెండు గణపతుల చరిత్ర, గణేశుని వ్రతాలు, గణేశుని యొక్క ఏకాక్ష షడాక్షర మంత్రాలు, కార్తవీర్యార్జుని వృత్తాంతం, పర పరశురాముని వృత్తాంతం, ఆదిశేషుని వృత్తాంతం, కుమారస్వామి వృత్తాంతం, తారకాసుర సంహారం లాంటివి ఇవ్వబడినవి. అలాగే కష్టాలు తీరడానికి, ఐశ్వర్యం కలగడానికి, శుభకార్యాలు తలపెట్టడానికి తలపెట్టడానికి వరద వినాయక వ్రతము, గణేష చతుర్థి వ్రతము, సంకటహర చతుర్థి వ్రతము వివరంగా ఇవ్వబడ్డాయి. చింత చింతలు తీర్చే గణపతి చింతామణి గణపతి వ్రతం గురించి తెలుపబడ్డాయి. అలా.